Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి. నేను మీ సాయిస్త రంగిశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. రీఓపెన్ దరఖాస్తులను నాణ్యతతో క్లియర్ చేయండి. కలెక్టర్ రాజ్ కుమార్ కనియా. పీజీఆర్ఎస్ లో స్వీకరించిన 220 దరఖాస్తులు. ఏలూరు జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన. విజయనగరం జిల్లా గుర్ల మండలం కెల్లా జంక్షన్ వద్ద ఉద్రిక్తత. నంద్యాల సమీపంలోని ప్రభాత్ ఫార్మసీ కళాశాలలో పర్సనాలిటీ డెవలప్మెంట్ విద్యార్థులకు సెమినార్. తిరుమల మొదటి ఘాట్ రోడ్డులో కారు బోల్తా. కారులో మంటలు, డ్రైవర్ సజీవ దహనం. సుప్రీంకోర్టు 53వ సీజేఐగా ప్రమాణ స్వీకారం చేసిన జస్టిస్ సూర్యకాంత్. ఉప్పల్ నారాపల్లి ఫ్లైఓవర్ వద్ద తప్పిన పెను ప్రమాదం. తమిళనాడులో ఘోర బస్సు ప్రమాదం. కూటమి ప్రభుత్వం తీరుపై వైసీపీ నేతల వినూత్న నిరసన. శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాలలో ఏఐ హ్యాక్థాన్ 2025 విజయవంతం. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రజా సమస్యల పరిష్కార వేదికలో రీఓపెన్ అయిన దరఖాస్తులను నాణ్యతతో పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో ప్రజా సమస్యల వేదిక కార్యక్రమం ద్వారా జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి విజ్ఞప్తులను స్వీకరించారు.
ఈమె పేరు మీద పట్టాదారు పాస్బుక్ రద్దు చేయండి అని ఒక అప్లికేషన్ పెట్టి, పట్టాదారు పాస్బుక్ రద్దు చేసే అధికారం ఎవరికి? ఆర్డీఓ. ఆర్డీఓకి పెడతాము, తెప్పించుకొని రిపోర్ట్ తెప్పించుకొని రాస్తాడు. ఎవరు పెట్టారు? మేమే కదా పెట్టాము. రాపించుకొని నువ్వు కంప్యూటర్ దగ్గరికి పోతే ఆర్డీఓ కొట్టేసి వాళ్ళ పేరుతో ఎక్కడ మీరు క్రిమేషన్ చేశారు?
ఏలూరు జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ పర్యటన. పొంగుటూరు లక్కవరం రోడ్డు పరిశీలిస్తున్న పవన్ కళ్యాణ్ ద్వారకా తిరుమల మండలం is జగన్నాథపురంలో లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్న పవన్.
విజయనగరం జిల్లా గుర్ల మండలం కెల్లా జంక్షన్ వద్ద ఉద్రిక్తత. స్టీల్ ప్లాంట్ ఏర్పాటును వ్యతిరేకిస్తూ రైతులు ఆందోళన. స్పష్టత ఇవ్వని తహసీల్దార్ నిరసనగా రాజాం విజయనగరం రోడ్డుపై రాస్తారోకోకి దిగిన రైతులు. నిర్దిష్టమైన హామీ ఇచ్చేదాకా రాస్తారోకో విరమించేది లేదని తేల్చి చెప్పిన రైతులు. భారీగా మోహరించిన పోలీసులు కార్యాలయం నుండి బయటకు రాని తహసీల్దార్.
తహసీల్దార్ గారు వచ్చి మేము బలవంతంగా భూములు తీసుకోము అని రాసి ఇవ్వాలి. రాసిస్తేనే మనం ఇక్కడి నుంచి, అందుకోసం ప్రశాంతంగా మీరు ఒకరికొకరు తోసుకునడం కానీ మీడియా కోసం టీవీ కోసం ఎగబడడం కాదు. అందుకోసమే మనకు తహసీల్దార్ గారు వచ్చి ముక్క రాసిస్తే ఇక్కడి నుంచి ప్రశాంతంగా వెళ్ళిపోదాం. కానీ మనం చేసే పోరాటం ఒక్కరికి నష్టం చేయకూడదు, ఒక్క బస్సు డ్యామేజ్ కాకూడదు, ఒక్కరిని ఇబ్బంది పెట్టకూడదు. మన పోరాటం జిల్లా వాళ్ళందరూ సభ మన పోరాటం చూసి మనం గెలిచిన తర్వాత.
ప్రభాత్ విద్యా సంస్థల చైర్మన్ సత్యనారాయణ సారథిబాబు ఆధ్వర్యంలో కళాశాలలో 300 మంది విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసం Vasavi Jagruthi international founder psychologist trainer doctor Tirividi Venugopal ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసంపై అవగాహన కల్పించారు.
చేశారు. మదర్ తెరీసా ఒక గొప్ప మానవతామూర్తి. కుష్టు వ్యాధి, లెప్రసీ వ్యాధిగ్రస్తులందరికీ కూడా రొట్టెలు తీసుకొచ్చి పంచి పెడుతున్న టైంలో. జయవాసవి. ఈరోజు ప్రభాత్ కాలేజీలో ఫార్మసీ చదువుతున్నటువంటి విద్యార్థులకి, 300 మంది విద్యార్థులకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు విజేత అనే వ్యక్తిత్వ వికాస శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమంలో భాగంగా డెసిషన్ మేకింగ్, నిర్ణయాలు ఏ విధంగా తీసుకోవాలి, పాజిటివ్ థింకింగ్, నెగిటివ్ థింకింగ్ గురించి, అదేవిధంగా స్టూడెంట్ టు టీచర్ ఉన్నటువంటి రిలేషన్ గురించి, ఈ వయసులో ఏర్పడుతున్నటువంటి ఆకర్షణల గురించి, అట్ the same time ఒక లక్ష్యాన్ని ఏ విధంగా పెట్టుకోవాలి, ఆ అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఏ విధంగా చేరుకోవాలి, టైం యొక్క ప్రాముఖ్యత, భారతదేశం యొక్క గొప్పతనం, అన్నిటి మించి తల్లిదండ్రుల యొక్క పాత్ర, ఈ స్టూడెంట్స్ యొక్క సక్సెస్లో తల్లిదండ్రుల పాత్ర ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ త్యాగాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి, ఫైనల్గా స్టూడెంట్స్ యొక్క రెస్పాన్సిబిలిటీ, వారి యొక్క బాధ్యత అనేది ఏ విధంగా ఉంటుందనే సెషన్ని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నిర్విరామంగా 6 గంటల పాటు నిర్వహించడం జరిగింది.
తిరుమల మొదటి ఘాట్ రోడ్లో కారు బోల్తా. మొదటి ఘాట్ రోడ్లో బ్రేక్ ఫెయిల్ అవడంతో కారు బోల్తా పడింది. ఈ ఘటనలో తమిళనాడుకు చెందిన భక్తులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు.
శామీర్పేట్ ఓఆర్ఆర్ పై ప్రమాదం జరిగింది. లియోనియో రెస్టారెంట్ వద్ద వెళ్తున్న ఎకోస్పోర్ట్ కార్లు అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. కార్లు మంటలు ఎగిసిపడడంతో డ్రైవర్ బయటకు రాలేక సజీవ దహనమయ్యాడు. శామీర్పేట్ నుండి కీసరకు వెళ్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. దీనిపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. సుప్రీంకోర్టు 53వ సీజేఐగా ప్రమాణ స్వీకారం చేసిన జస్టిస్ సూర్యకాంత్. జస్టిస్ సూర్యకాంత్ తో ప్రమాణం చేయించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. 2027 ఫిబ్రవరి 9 వరకు సీజేఐ పదవిలో కొనసాగనున్న జస్టిస్ సూర్యకాంత్. సీజేఐ ప్రమాణ స్వీకారానికి హాజరైన ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, ప్రధాని మోడీ, పలువురు కేంద్ర మంత్రులు.
अखंडता अक्षुण्ण रखूंगा।
तथा मैं सम्यक प्रकार से और श्रद्धापूर्वक तथा अपनी पूरी योग्यता, ज्ञान और विवेक से
तथा मैं सम्यक प्रकार से और श्रद्धापूर्वक तथा अपनी पूरी योग्यता, ज्ञान और विवेक से
अपने पद के कर्तव्यों का
अपने पद के कर्तव्यों का
भय या पक्षपात, अनुराग या द्वेष के बिना पालन करूंगा।
भय या पक्षपात, अनुराग या द्वेष के बिना पालन करूंगा।
तथा मैं संविधान और विधियों की मर्यादा बनाए रखूंगा।
तथा मैं संविधान और विधियों की मर्यादा बनाए रखूंगा।
ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ వద్ద తప్పిన పెను ప్రమాదం. ఉప్పల్ నారపల్లి ఎలివేటెడ్ ఫ్లైఓవర్ వద్ద ఆర్టీసీ బస్సు పిల్లర్ 102 ను ఢీకొట్టపోగా డ్రైవర్ అప్రమత్తమై బస్సును అదుపులోకి తీసుకొచ్చారు. కుదుపుకు గురైన ప్రయాణికులు ఒక్కసారిగా భయాందోళనకు లోనయ్యారు. డ్రైవర్ నిద్రమత్తులో ఉన్నాడని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరు డ్రైవర్ మొగోలే.
తమిళనాడులో ఘోర బస్సు ప్రమాదం. తెంకాసి జిల్లాలోని ఇదైఖాల్ సమీపంలో కామరాజ్పురంలో రెండు ప్రైవేట్ బస్సులు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ దుర్ఘటనలో 6 మంది మృతి చెందగా 30 మందికి పైగా గాయపడ్డారు. కూటమి ప్రభుత్వం తీరుపై వైసీపీ నేతల వినూత్న నిరసన. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం, అమ్మిరెడ్డిగూడెం రోడ్లపై పడిన భారీ గుంతల్లో మోకాళ్లపై బైఠాయించిన నేతలు. కూటమి ప్రభుత్వం వెంటనే రోడ్ల మరమ్మతులు చేపట్టాలని నినాదాలు.
దొంగల రోడ్లు, గోతుల రోడ్లు, ఇవేమి రోడ్లు, ఇవేమి రోడ్లు, దొంగల రోడ్లు, గోతుల రోడ్లు.
శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో జరిగిన ఏఐ హ్యాకథాన్ 2025 కార్యక్రమం అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఈ హ్యాకథాన్ లో మొత్తం 33 బృందాలు ఉత్సాహంగా పాల్గొని వినూత్నమైన ఆలోచనలతో ముందుకు వచ్చాయి. ఈ కార్యక్రమానికి శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల చైర్మన్ ప్రొఫెసర్ జి రామకృష్ణారెడ్డి గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన ప్రసంగంతో హ్యాకథాన్ ప్రారంభమైంది.
For hardware and motion tracking. We use Raspberry Pi Station GPS model for hardware and cloud backend Firebase Fast AI React Flutter app for detecting the location and gestures of a person.
Good morning everyone. మేము శ్రీ రామకృష్ణ డిగ్రీ కాలేజ్ అటానమస్ నుంచి వస్తున్నాము. మాలో కూడా టాలెంట్ ఉంది అని చెప్పి బయట తీసుకురావడానికి ప్రగతి మేడం, చైర్మన్ సార్ మాకు హెల్ప్ చేశారు. సో మాలో కూడా టాలెంట్స్ ఉన్నాయి, మేము ఇన్నోవేటివ్ థాట్స్ రావచ్చని మాకు ఒక మంచి ఆపర్చునిటీ కలిగించినందుకు మేము very thankful to our Pragathi ma'am and chairman sir. మేము ఇలా చేసి ఇక్కడ దగ్గర రాగలిగామంటే మేడం వాళ్ళ సపోర్ట్ తోనే వచ్చాము. So we are feeling very happy for this moment.
సో మాకు ఇచ్చిన టాపిక్ ఏంటంటే ఏఐ ఎన్విరాన్మెంట్ అండ్ సస్టైనబిలిటీ అనే టాపిక్ ఇచ్చారు. సో మేము దాని మీద వర్క్ చేసి గార్బేజ్ ని డిటెక్ట్ చేయడం కోసం ఒక డివైస్ అండ్ యాప్ లాంటిది కనుక్కోవాలనేది మా ప్రయత్నం. సో ఆ ప్రయత్నంలోనే మేము కేవీఎస్ కైనటిక్ విజన్ స్పియర్ అనేది ఒక డివైస్ కనిపెట్టాము. దానికి లింక్డ్ గా ఇంటర్ఫేస్ కోసం అనేది మేము ఒక యాప్ కూడా డిజైన్ చేసాము. సో అది ఎలా వర్క్ చేస్తుందంటే గార్బేజ్ కానీ వ్యాపర్స్ కానీ ఎక్కడైనా డిటెక్ట్ చేసి దాని లొకేషన్ ని దాన్ని GPS ద్వారా ట్రాక్ చేసి పంపిస్తూ ఉంటుంది మున్సిపల్ ఆఫీసర్స్ కి. సో ఆ లోకల్ ఏరియాలో ఉన్న మున్సిపల్ వాళ్ళు, మున్సిపల్ వర్కర్స్ వచ్చి దాన్ని క్లీన్ చేయడానికి అది హెల్ప్ఫుల్ అవుతుంది. సో మన
విద్యార్థుల్లో ఎంటర్ప్రెన్యూర్షిప్ స్కిల్స్ని డెవలప్ చేయడం కోసం ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో చేరినటువంటి విద్యార్థులు మరియు సెకండ్ అండ్ థర్డ్ ఇయర్ అందరినీ కలిపి హ్యాకథాన్ అన్నటువంటి ఐడియా జనరేషన్ మీద ఒక కాంపిటీషన్స్ని కండక్ట్ చేస్తున్నాం. దాదాపుగా 30 బ్యాచ్ల దాకా వచ్చే దాంట్లో కూడా స్క్రీన్ చేసి ఇవాళ 7 బ్యాచ్లతో చేయిస్తున్నాం. ఈ 7 బ్యాచ్ల్లో సెలెక్ట్ అయినటువంటి ఫస్ట్ బ్యాచ్కి 2000, సెకండ్ విన్నర్కి 1500, థర్డ్ 1000, ఫోర్త్ 500 చొప్పున ఎంకరేజ్మెంట్ కోసం చిన్న అమౌంట్ను కూడా వాళ్ళకి ఇస్తూ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఐడియా జనరేట్ చేసిన తర్వాత వచ్చి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళని వాళ్ళ ప్రాజెక్ట్కి అనుగుణంగా మనం ప్రాక్టికల్గా ఏవైతే ఇంప్లిమెంట్ చేయగలుగుతామో వాటిని ఎంకరేజ్ చేసి వాళ్ళని ఆ ఫీల్డ్లో ఎంటర్ప్రెన్యూర్గా తయారు చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది రామకృష్ణ డిగ్రీ కళాశాలలో.
చూసారు కదా, ఇది వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.